హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మరొక టిప్ అయితే తెచ్చిన మీకోసం. ఈ టిప్ ఏంటంటే మన ఫ్రిడ్జ్కి ఎర్తింగ్ పెట్టుకోవడం. చాలామందికి ఫ్రిడ్జ్ అయితే తీసుకుంటున్నారు కానీ బట్ ప్రాపర్గా ఎర్తింగ్ అయితే చేసుకోవట్లేదు. కొత్తగా కట్టిన ఇళ్లలో మాత్రం ఆల్మోస్ట్ వైరింగ్ అయితే చేసుకుంటున్నారు కొందరు. ఇంకా నైంటీ పర్సెంట్ మనకి ఎర్తింగ్ లేకుండానే ఫ్రిడ్జ్ని అయితే వాడుతున్నారు. ఈ ఎర్తింగ్ లేకుండా ఫ్రిడ్జ్ని వాడడం వల్ల మనకు ఫ్రిడ్జ్ లైఫ్ అనేది తగ్గిపోతుంది. అట్లనే మనకు తడి కాళ్ళతోని తడి చేతులతోని ఏమైనా ముట్టుకున్నా కూడా కొంచెం షాక్ కొట్టే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అంటే అన్ని ఫ్రిడ్జ్లు అని చెప్పట్లేదు, కొన్ని ఫ్రిడ్జ్లు అయితే కొంచెం వైండింగ్ వీక్ అయ్యి మనకు ఇంటెన్షన్ అనేది బాడీ షార్ట్ అనేది ఉంటుంది. అట్లాంటి వాటికి మనకు చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇది షాకెట్లో ఈ పెద్ద పిన్ ఉంటుంది కదా, పెద్ద పిన్కి ఒక వైర్ తీసుకొని మనకి ఒక దగ్గరలో ఒక మేక్ అనేది కొట్టుకొని ఆ మేక్కి ఈ వైరు అటాచ్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మనం సేఫ్గా ఉన్నట్టే. ఇంతకుముందు ఇలాంటి వీడియో ఒకటి చేశాను, అప్పుడైతే చిన్న పాపకి ఈ ఇంటెన్షన్ వల్ల షాక్ కొట్టడం జరిగింది. మళ్ళీ మళ్ళీ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా మళ్ళీ మీకు ఒకసారి గుర్తు చేద్దామని ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ డీటెయిల్గా చేస్తున్నాను. మీరు టెంపరీగానే సరే ఇలా ఎర్తింగ్ అనేది చేసుకుంటే మనకి ఫ్రిడ్జ్ షాక్ అనేది రాకుండా ఉంటుంది. మీరు ఇంట్లో ఇంకేమైనా ఎలక్ట్రానిక్ వస్తువులకి ఎర్తింగ్ చేసుకున్నా చేసుకోకున్నా పర్వాలేదు, కాకపోతే ఫ్రిడ్జ్కి మాత్రం మస్ట్ అండ్ should. ఎందుకంటే ఫ్రిడ్జ్ని మనం రోజు తాకుతూ ఉంటాం ఏదో కారణం చేద్దాం. సో మనకైతే సేఫ్గా ఉండడానికి లోకల్లో ఉన్న మీ దగ్గరలో ఉన్న ఎలక్ట్రీషియన్ కూడా ఇట్లాంటి ఎర్తింగ్ అనేది చేస్తాడు వాళ్ళకు చెప్తే. సో మీరైతే నెగ్లెక్ట్ చేయకండి, కంపల్సరీ మీ ఫ్రిడ్జ్కు ఎర్తింగ్ అనేది చేయించుకోండి. ఇప్పుడు మీకైతే క్లియర్గా కనిపిస్తుంది కదా, ఇలా బాడీని టచ్ చేస్తే టెస్టర్తో ఇట్లా లైట్ అయితే వెలుగుతుంది. మీకు క్లియర్గా ఇంకా క్లియర్గా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇది చూడొచ్చు, మనకి బాడీ తగిలితే లైట్గా షాక్ వస్తుందండి. ఈ ఎర్తింగ్ పెట్టుకుంటే చూడొచ్చు మనకి లైటింగ్ అనేది పోతుంది. అట్లా మీరు ఆ విధంగా ఎర్తింగ్ చేసుకుంటే మీరైతే సేఫ్గా ఉంటారు, మీ పిల్లలు కూడా సేఫ్గా ఉంటారు. ఇలాంటి home appliance tips and tricks కోసం మన తెలుగు టెక్ హోమ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఎందుకంటే నేను మళ్ళీ ఏమైనా ఇట్లాంటి టెక్నికల్ వీడియో చేస్తే మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. సో మీరైతే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయండి, నాకు కొంచెం బూస్టింగ్గా ఉంటుంది. టెక్నికల్ పరంగా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా డైరెక్ట్గా మెసేజ్ చేయొచ్చు, లేదా కమెంట్ బాక్స్లో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయొచ్చు. నేనైతే అన్నిటికీ రిప్లై అనేది ఇస్తున్నా. ఓకే, మీకు ఇంకేమైనా టెక్నికల్ డౌట్స్ ఏమైనా ఉంటే హోమ్ అప్లయన్స్ గురించి, A C, fridge, washing machine, water purifier, chimney, geyser ఇట్లాంటి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కమెంట్ అయితే చేయండి. కమెంట్ దానిపైన మళ్ళీ ఒక వీడియో అయితే చేస్తాను నేను.